మా తమ్ముడు బిజినెస్ చేసుకుంటాను నా వాటా నాకు ఇచ్చేయండి అంటేను మా నాన్నగారు ఉన్న డబ్బంతా మా తమ్ముడికి ఇచ్చేసి నా వాటాగా అంత కొంప నాకు ఇచ్చారు చేతిలో చిల్లు గవ్వ లేకుండా అంత పెద్ద కొంప ఏం చేసుకుంటాను చెప్పండి మీరు మా నాన్నగారు నన్ను ఇల్లరకం పంపించమని అడిగారు కదా అవును మీరు ఓకే అన్నారంటే వెంటనే మీ ఇంటికి వచ్చేస్తాను అయితే నువ్వు ఇక్కడ వచ్చేస్తే మీ అమ్మ నాన్న ఆ ఇంట్లోనే ఉండిపోతారన్నమాట అది ఎలా కుదురుతుందండి ఇల్లు నా వాటాకి వచ్చింది నా ఇష్టం నేను ఎవరికైనా అద్దెకిచ్చేసుకుంటాను మా అమ్మ నాన్న వాళ్ళు దాన్ని వాళ్ళు పోతారు డ్రైవర్ కారాబు కార్ జనరల్ చెకప్ ఒక రకంగా నేను పద్నాలుగేళ్ళు జైల్లో ఉండి వచ్చానండి ఇది ఇంట్లోనే ఉండి పద్నాలుగేళ్ళు వనవాసం చేసింది మరి లాంగ్ క్యాప్ తర్వాత కలుసుకోవటం కదా మా బాడీలో పార్టీ ఎలా ఉన్నాయో కొంచెం టెస్ట్ చేసి చెప్తారని అంటే భార్యాభర్తలు అన్నమాట అనమాట మీరు అలా డైరెక్ట్ గా అడిగారు అనుకోండి నేను నో అని చెప్పాల్సి వస్తాయి ఒక రకంగా అలాగే అన్ని టెస్ట్లు చేసేయండి అయితే టెస్ట్లు ముందుగా ఎవరికి చేయాలి అయిందిలే టెస్ట్లు అయిపోయినాయి రిపోర్టు రేపు సాయంకాలం ఆరు గంటలకు ఇస్తారంట పదా ఏంటి బర్త్డే కేక్ ఈ రోజు నా బర్త్డే ని మీకు ముందే తెలుసా ఎన్ని తెలుసుకుంటే నువ్వు నా భార్య అయ్యావే అక్షంతలు తీసుకొని ఆశీర్వదించండి అయ్యో అదేంటండి తల మీద వేసి అక్షంతలు నోట్లో వేసుకుంటున్నారు నెత్తి మీద కిరీటంతో రావాల్సిన దానివి తోలు చెప్పులతో వచ్చావు పండగ మరికి డిస్కషన్ అది అక్కడ పెట్టే పెట్టే హ్యాపీ డే టు యూ హ్యాపీ బీలో సారీ రా అయ్యో అయినా కేక్ కట్ చేసిన తర్వాత కదా నేను పాట పాడాలి ముందే పాడేశాను అన్ని తప్పులే చీ చీ చీచిద్దా జాగ్రత్తగా రా నాన్న కత్తి తీసుకో రాడే మళ్ళీ తప్పు చేసే పీకలు కట్ చేయవలసిన కత్తితో కేకులు కట్ చేస్తే ఉంటుంది వెరైటీగా ఉంటుంది నోట్ తెరవమ్మా నోట్లో పెడతాను సరీరా సరీ అవును నీ పుట్టినరోజని మీ నాన్నకి తెలుసా తెలుసు తెలుసు నీ పుట్టినరోజని తెలుసు మన ఇద్దరికి బట్టలు పంపించాలని తెలీదు నీకు గిఫ్ట్ గా కిలో బంగారం పంపించాలని తెలియదు నాకు డబ్బులు పంపించాలని తెలియదు వారికి డబ్బు మాత్రం పెరిగింది బుద్ధి మాత్రం పెరగలేదు లేదు ఆహా కారు మామగారి కారు హారను ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ లా ఎంత కమ్మగా ఉంది

వెరైటీగా ఉంటుందని నీ బాబు స్మగ్లర్ టైప్ లోని దీని పట్ల బంగారం పంపించుంటాడే కసక్ పై ఏంటి భర్యమని మూడిగా కూర్చున్నా మీ అంబనాళ్ళు గుర్తుస్తున్నారా మూడో నెల గర్భిణితో ఉన్న పిల్లకి పుట్టింటికి వెళ్ళాలని రా అమ్మాయి నెల తప్పిందని ఉత్తరం రాశాం వాళ్ళ వైపు నుంచి ఒక కబురు లేదు కాకరకాయ లేదు షట్అప్ పో షటప్ పై పో రోడ్డు రోలర్ అంత మరీ ఉన్నారు రఘురామయ్య బాబు గారు ఉత్తరం రాయకుండా ఉంటారా రాశారు ఇదిగా ఉత్తరం మంచి రోజు చూసి సీమంత అమ్మాయిని మనం రోడ్డు రోల మీదే తీసుకెళ్దాం ఏంటి రోల మీద షటప్ప నువ్వు మీ అమ్మ కడుపులో ఉన్నప్పుడు కూడా మీ అమ్మను వాళ్ళమ్మ గారింటికి సీమంతానికి మన రోడ్డు రోల మీద తీసుకెళ్ళాను ఇది మన వంశాచారం అరే దిష్టి బొమ్మలా చీరగట్టిన ముష్టి మా చెల్లు కడుపు వచ్చింది ఇంకా కడుపు రాలేదేంటే మాటలతో కడుపు రాదురా మాటకు వస్తే ఇల్లరికి వెళ్ళందుకు నాకు రావాలే పెద్ద కడుపు చూడు నీకో చిన్న విషయం కడుపేసుకుని నా చెల్లు వస్తుందన్న సంతోషంలో నువ్వు ఎగబడి వెళ్ళిపోయి

లోపలికి రావచ్చు కదా కుదరదమ్మా కోడల పిల్లని మీకు అప్ప చెప్పాం మా డ్యూటీ అయిపోయింది మేము అర్జెంటుగా శ్రీశైలం వెళ్ళిపోయి కొడుకు పుట్టాలని శివునికి అభిషేకం చేయించాలి అయిపోయి పొడుగుతా నీకు ఏం చెప్పాను అన్ని విని మళ్ళీ శ్రీశైలం పెట్టి మనం అర్జెంటుగా శ్రీశైలం చేరుకోవాలి ఆ శివుని కో దండం పెట్టుకోవాలి లేకపోతే ఈ లోపల కొమ్మ దీని ఆడపిల్ల పుట్టే స్నానాలు భోజనాలు చేసి వెళ్ళొచ్చు కదా మావయ్య అబ్బే అవేం అక్కడలేదు మాకు అన్ని రోడర్ రోలర్ మీద జరిగిపోతాయి అమ్మా కొడల పల జారత లాండు తీసుకెళ్ళు చెల్ల మా జాగర్త నువ్వు పందుకో ఈ సేలౌ యల్లతౌ అమ్మా సుమతి యా నాలైందామని చూసి రా అయ్యా అయ్యా అసలే బక్క బీనికు ఇంకా బక్కకైపోయి ఉంటా మా నువ్వే ఒట్టుమనిషు కాదు ఆ సమయానికి ఫోన్ చేస్తున్నావా టాబ్లెట్ లై నా బంగారు తల్లే నేలి బీరకాయలో నెయ్యంతో నీ కడుపులో ప్రేమంతోందిరా లుచ్చ ఏంటి మా చెల్లె వచ్చే లుక్కు చూడు మీ నాన్న దగ్గర డబ్బు ఉందని మీకు ఆలంకారమే కాని మా దగ్గర ఆప్లైతులున్నాయి ఆ ప్లేత్లో పెళ్ళి ఆరు తీసుకోపా చీ చి చి అమ్మా రే పెద్దోడా నీ మాటలు వింటుంటే తేనెలో ముంచిన పనస్తోనని పంచదారలో అతుకుతున్నట్టు ఉందిరా ఏం జోక్ పెళ్ళిన దాని ఒక్కడ ఏం చేస్తున్నావే ఆ మిమ్మల్ని రమ్మంది ఆరు గంటలకి మూడు గంటలకే వచ్చారే నిన్న మా అమ్మకి ఐదు గంటలు చేసి మా నాన్నగారికి అరగంట చేశారట టెస్ట్లు మీ అమ్మకి చేసిన అన్ని టెస్టులు రైట్ మీ నాన్నకి చేసిన మొదటి టెస్ట్ లోనే కొన్ని అనుమానాలు వచ్చాయి అందుకని కన్ఫర్మేషన్ కోసం ఈ రోజు రమ్మన్నాను అయితే ఆయన పరిస్థితి మీరు షాక్ కావద్దు ఆయన రెండు కిడ్నీలు దెబ్బతిన్నాయి డాక్టర్ నాకు సాయం చేయాలి ఏంటది కిడ్నీలు దెబ్బతింది ఆయనకని చెప్పద్దు నాకేం చెప్పండి ఏంటి మీ అమ్మకి నా కిడ్నీ దానం చెయ్యాలా మీ కంటికి నేను ఏమన్నా కిడ్నీ బ్యాంకులా చూడు తల్లి కష్టపడి ఎన్నాళ్ళు దానికి పెట్టాల్సినవన్నీ పెట్టేచ్చాను తెగదిని నేషనల్ హైవే మీద మైలు రాళ్ళు లాగా ఫిక్స్ అయిపోయింది ఇంకా నో మోర్ పెట్టటాలో మరి ఇప్పుడు నా బతికేలాగా ఆ సింపుల్ బతికిన నాళ్ళు ముప్పొద్దుల కోడి పొలవు తింటాం గంట కొట్టంగానే ఏడు గంట సవారి ఎక్కి వెళ్ళిపోవటం నీ బెడ్ మీద ఒట్టేసి చెప్తున్నానే నీ దినకార్యాలు మాత్రం ఈ జిల్లాలో ఎవ్వరికి జరగనంత రిచ్ గా జరిపిస్తాను అలాగా అంతే రిచ్గా దినకార్యం జరగపోయేది నీకు డిన్నర్ ఏర్పాట్లు చేసేది నేను అసలు విషయం చెప్తున్నాను నీ రెండు కిడ్నీలే పాడైపోయాయి

నమ్మకం ఉంది కానీ నీకే పుట్టానన్న నమ్మకం మాత్రం లేదు ఇది తీవ్రమైన మెంటల్ షాక్ మొత్తం పాతిక వేలు ఖర్చు అవుతుంది ఏంట నువ్వనేది మన చెల్లెల శ్రీమంతానికి చీప్ గా పాతిక వేల అలా చేస్తే నన్ను అందరం చీప్ రిపోలా చూస్తారా చిచి లల్లు లల్లు నువ్వు వెళ్ళి క్యాష్ బ్యాక్ తీసుకురా అమ్మా వెళ్ళు నిన్ను కనడానికి ఎన్ని నొప్పులు పడ్డానో కానీ నిన్ను అర్థం చేసుకోవడానికి మాత్రం రోజు నొప్పులేరా మంచి మాట్లాడుతున్నావు చెడే మాట్లాడుతున్నావు నాకు అర్థం కావడం లేదు అమ్మా ఎలా చేస్తామో అదిరిపోతుంది కూర్చోమ్మా కూర్చో ఆ చెల్లెలు శ్రీమంతరికి ఇదిగో కాకినాడ కాజాలు అందరు లడ్లు బీదేశ్వరం పొద్రేకులు హీమవరం కరెక్ట్ కరెక్ట్ సరిగ్గా రాయ్ ఇంకా రే మన చెల్లెలు శ్రీమంతం జరిగినట్టు ఎవరి ఇంట్లోనే జరగకూడదురా ఆ ఆ ఇదేంటి ఇదేంటి డబ్బులు పెడితే సబ్బులేని యాభై వేలు తెచ్చి పెట్టానురా చెల్లెలు శ్రీమంతరి కానీ ఏమైని కళ్ళ చోటు తుడుచుకొని చూడరా జోకులేకు రాత్రి నేను ఎక్కడ పడుకున్నాను నా మంచం మీద పడుకున్నాను నా పక్కన ఎవరు పడుకున్నారు నా పెళ్ళాం పడుకుంది ఏమంది మీ చెల్లెలు శ్రీమంతానికి యాభై వేలు ఎంతకండి ఖర్చు దండగా అన్నావా అప్పుడే తెలిసిందే నీ నీచమైన బుద్ధి చెప్పు లేకపోతే వీళ్ళందరూ నేను అబద్ధాలు కోరాలనుకుంటారే నిజం చెప్పు చెబుతావా నేను చంపేనా పెంట బుద్ధి పోలుచుకున్నావు కదా పెంట

తప్పుకోలే నాకు మా చెల్లెలు సీమంతం చేయటం ఇష్టం లేదు ఇష్టం లేదు ఇష్టం లేదు నాకు మా చెల్లెలు శ్రీమంతం చేయటం ఇష్టం లేదు నాకు ఇష్టం లేదు ఏంటి ఆ లుక్ ఏంటి నేను చెల్లెలు శ్రీమంతం కూడా చేయాలని ఎదవననే కదా అర్థం నేను ఎదవనే నువ్వే డిస్టర్ చేస్తా ఉంటే మై తో నిన్ను

ఈ అడ్రస్ అని ఎడవనందు కొడతాడా రేయ్ రేయ్ చంపేయ్ అల్పుతావురా చంపటానికే పనించి తిగొచ్చావు నువ్వు రేయ్ ఒక్క విషయం మర్చిపోతున్నావు మేమెంత ముద్ద పడిస్తే తినిపడి ఉండే నువ్వు అయినా సిక్కున్న నీకు ఆస్తులు పంచుకొని కోపంలో ఉంటానికి నలుగురురా పడి నడువు అక్కడ బద్రీ పడి పడినా కోపంలో ఎంతో తొందరపడ్డాడు కావాలంటే క్షమించమని వాడి నేను కాళ్ళు పట్టుకుంటా ఆ కాళ్ళు కడుపులో ఉన్నప్పుడైతే ఉన్నాయి ఎప్పుడు కూడా కొత్తున్నాయి

బుద్ధి చెప్పు నే ఎవరు నో ఎవరికి పుట్టారో చెప్పు చెప్పప్ప